హాయ్ గాయ్స్, ఇదిగోండి ఇవి మల్బెర్రీ ఫ్రూట్స్ అన్నమాట. సో చూస్తున్నారా? సో ఇవి మల్బెర్రీ ఫ్రూట్ గాయ్స్. సో మా చెట్టుకు వచ్చినాయి, టేస్ట్ చేద్దాం ఈరోజు. సో ఎలా ఉందో చూద్దాం. కొన్ని అంటే చాలా వచ్చినాయి, ఇవి అయితే కొద్దిగా పండినాయి. సో అందుకని వీటిని కోసా అనమాట. సో వీటిని టేస్ట్ చేసి చెప్దాం ఎలాగుందో. సో ఇదిగోండి గాయస్, ఇదిగోండి మల్బెర్రీ ఫ్రూట్స్. సో టేస్ట్ చేద్దాం the mulberry fruit. Guys, ఎర్రగా, I mean sorry, నల్లగా వస్తే ఫస్ట్ పచ్చగా ఉండిద్ది. ఇది ఇందాక వస్తుంటే ఇది కూడా దిగిందనమాట దీంతో పాటు. సో తర్వాత ఈ కలర్ రెడ్లోకి వచ్చింది. సో తర్వాత ఈ కలర్లోకి వచ్చింది. ఈ కలర్లోకి వచ్చిన ఫ్రూట్ ఉండిద్ది గాయస్, మామూలుగా ఉండదు అనమాట. సో మా మేడం వీడియో తీస్తా నాకు కూడా కావాలని అడుగుతుంది. సరే గాయస్, సో ఇవి మల్బెర్రీ ఫ్రూట్స్ అనమాట. సో నేను మొక్కలు వేసాను. సో మొక్కలు వేసేటప్పుడు కొంచెం ఆలోచించేసా. సో ఏంటంటే అది ఫ్రూట్స్ కూడా వస్తే బాగుంటుందని. సో సపోటా చెట్టు, మునక్కాయ చెట్టు, సో మల్బరీ చెట్టు, మామిడికాయ చెట్టు కూడా ఉంది. అది ఇంకా టైం పట్టింది అనుకుంటా రావడానికి. సరే గాయస్, ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి మన ఛానల్లో. దయచేసి ఒక లైక్ కొట్టండి. Thank you guys for watching our channel.